హాయ్ ఫ్రెండ్స్, 18వ తారీఖు 6వ నెల 2024 మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. పశ్చిమ బెంగాల్లో ఒక ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఈ రైలు ప్రమాదంలో 9 మంది చనిపోవడం జరిగింది మరియు 41 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరగడానికి కూడా ఛాన్స్ ఉంది. ఇందులో ఆగి ఉన్నటువంటి ఒక ఎక్స్ప్రెస్ రైలును ఒక గూడ్స్ రైలు వేగంగా వచ్చి ఢీకొనడం వలన ఈ ప్రమాదం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. రంగాపాని స్టేషన్ సమీపంలోని గూడ్స్ రైలు ఢీకొనడంతో ఇక్కడ చూడండి, పశ్చిమ బెంగాల్లోని సోమవారం ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. డార్జిలింగ్ జిల్లాలోని ఏ జిల్లా అని కూడా అడుగుతాడు. డార్జిలింగ్ జిల్లాలోని రంగాపాని స్టేషన్ రైల్వే స్టేషన్ సమీపంలో కాంచనగంగా ఎక్స్ప్రెస్ రైలును, ఆ రైలు పేరు కూడా గుర్తుపెట్టుకోండి, కాంచనజంగా ఎక్స్ప్రెస్ రైలును వేగంగా దూసుకొస్తున్నటువంటి ఒక గూడ్స్ రైలు బలంగా వెనుక నుంచి ఢీకొట్టడం వలన ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో 9 మంది ప్రస్తుతానికి చనిపోవడం జరిగింది. 41 మందికి తీవ్రమైన గాయాలు కూడా జరిగాయి. భారతదేశంలో కేంద్రం రైలు ప్రమాదాలని అరికట్టడం కోసం ఒక రక్షణ వ్యవస్థని తీసుకురావడం జరిగింది. ఆ రక్షణ వ్యవస్థ పేరు కవచ్. ఈ కవచ్ ఏం చేస్తుందంటే ఒకే ట్రాక్ మీద 2 రైళ్లు వచ్చినప్పుడు ప్రమాదాలను నివారించేందుకు ఈ కవచ్ సిగ్నల్ ఇస్తుంది. కాబట్టి కేంద్రం రైలు ప్రమాదాలను నివారించడం కోసం ఒకే ట్రాక్ మీద వస్తున్నటువంటి 2 రైళ్ల ప్రమాదాలని నివారించడం కోసం తీసుకొచ్చినటువంటి రక్షణ వ్యవస్థ పేరు ఏంటి అని అడుగుతాడు. కవచ్. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఈ కవచ్ సాంకేతిక వ్యవస్థ ప్రస్తుతం భారతదేశం మొత్తం అంతా లేదు. ప్రజెంట్ భారతదేశంలో 1500 కిలోమీటర్ల మేర రైల్వే ట్రాక్ మీద మాత్రమే కవచ్ సాంకేతిక వ్యవస్థ పనిచేస్తుంది. దీన్ని 3000 కిలోమీటర్ల మేర అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి రైల్వే వ్యవస్థ కృషి చేస్తుంది. ఈ రైలు ప్రమాదం మీద భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తీవ్రమైన దిగ్భ్రాంతిని వ్యక్తం చేయడం జరిగింది. మరియు పశ్చిమ బెంగాల్ గవర్నర్ పేరు ఏంటి అని కూడా అడగచ్చు, సివి ఆనంద్ బోసు. అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి పేరు ఏమిటి అని అంటే అశ్విని వైష్ణవ్. ప్రమాదానికి సిద్ధంగా 2100 అణ్వాయుధాలు సిద్ధంగా ఉన్నాయని చెప్పి సిప్రి నివేదిక వెల్లడించడం జరిగింది. ప్రపంచంలో మొత్తం ఉన్నటువంటి అణ్వాయుధాల్లో ప్రయోగానికి సిద్ధంగా ఉన్నటువంటి 2100 అణ్వాయుధాలు అని చెప్పి ఈ సిప్రి నివేదికలో వెల్లడించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, ఒకసారి చూడండి. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు తమ రక్షణ కోసం పూర్తిగా అణ్వస్త్రాలనే నమ్ముకున్నాయని ప్రముఖ అంతర్జాతీయ మేధో సంస్థ Stockholm International Peace Research Institute SIPRI abbreviation కూడా అడుగుతాడు. Stockholm International Peace Research Institute వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాల దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి అని అడుగుతాడు. భారత్, పాకిస్తాన్ సహా మా 9 అణ్వస్త్ర దేశాలు ప్రస్తుతం ప్రపంచంలో ఉన్నాయి. ఆ 9 అణ్వస్త్ర దేశాలు ఒకసారి గమనించండి. అమెరికా దగ్గర 5044 అణ్వస్త్రాలు ఉన్నాయి.
రష్యా దగ్గర 5580 అణ్వస్త్రాలు ఉన్నాయి. బ్రిటన్ దగ్గర 225, ఫ్రాన్స్ దగ్గర 290, చైనా దగ్గర 500, భారత్ దగ్గర 172, పాకిస్తాన్ దగ్గర 170, ఉత్తర కొరియా దగ్గర 50, ఇజ్రాయెల్ దగ్గర 90. మొత్తం ఈ 9 దేశాల యొక్క ఆర్డర్ ఆఫ్ మూవ్మెంట్ కూడా చూసుకోండి. ఏ దేశం దగ్గర ఎన్ని అణ్వాయుధాలు ఉన్నాయి, భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది అన్నది ఒకసారి కూడా చూడండి. 1, 2, 3, 4, 5, 6 ప్లేస్లో అణ్వస్త్రాలు కలిగినటువంటి దేశాల లిస్టులో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది అని అడుగుతాడు. 6వ స్థానంలో ఉంది. పాకిస్తాన్ 7వ స్థానంలో ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ ఈ సిప్రి నివేదిక ఏ సంవత్సరానికి సంబంధించి విడుదల చేసిందంటే సిప్రి ఇయర్ బుక్ 2024ను సోమవారం విడుదల చేసింది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో అత్యంత వేగంగా చైనా అణ్వాయుధగారం పెరుగుతుంది. 2023 జనవరిలో ఆ దేశం వద్ద 410 అణ్వస్త్రాలు ఉంటే ప్రస్తుతం ఈ ఏడాది జనవరికి 500 వరకు పెరిగింది ఆ సంఖ్య. ఇక్కడ ఇది చూడండి, ఇది ఇంపార్టెంట్. 2024 జనవరి నాటికి ప్రపంచవ్యాప్తంగా ఎన్ని అణ్వస్త్రాలు ఉన్నాయి అని అడుగుతాడు. 12,121 అణ్వస్త్రాలు ఉన్నాయి. వీటిలో 9,585 ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో భద్రపరిచారు. 3,904 అణ్వస్త్రాలు క్షిపణులు, యుద్ధ విమానాల్లో మోహరించారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంఖ్య 60కి పెరిగింది. దాదాపు 2,100 అణ్వాయుధాలు ఏ క్షణమైనా ప్రయోగించేలా బాలిస్టిక్ క్షిపణుల్లో పూర్తిస్థాయి పోరాట సన్నద్ధ స్థితిలో ఉంచారు. అవన్నీ రష్యా, అమెరికాలకు చెందినవే. ఈ ఫిగర్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. త్వరలో మైతేయి కుకీలతో చర్చలు అని చెప్పి అమిత్ షా తెలపడం జరిగింది. కేంద్ర హోంశాఖ మంత్రి ఎవరు అంటే అమిత్ షా. ప్రజెంట్ మైతేయి కుకీలు గొడవలు, ఈ రెండు వర్గాల మధ్యన గొడవలు ఏ రాష్ట్రంలో జరుగుతున్నాయి అని అడుగుతాడు. మణిపూర్లో ఈ మైతేయి కుకీలు వర్గాల మధ్య భీకరమైన దాడులు జరగడం వలన చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ రెండు వర్గాల మధ్య చర్చలు నిర్వహించి ఆ దాడుల్ని కంట్రోల్ చేసి సాధారణ పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలపడం జరిగింది. మణిపూర్ యొక్క ముఖ్యమంత్రి పేరేమిటి అని అడుగుతాడు. ఎన్ బీరేన్ సింగ్. మణిపూర్ యొక్క గవర్నర్ ఎవరు అని అంటే అనసూయ ఊకే. సముద్రం వేడెక్కి భారీ వర్షాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో భారీ వర్షాలు పడటానికి కారణం కూడా తెలపడం జరిగింది. హిందూ మహాసముద్రం ఉపరితల పశ్చిమ తూర్పు భాగాల్లో భిన్న రకాలుగా వాతావరణం వేడెక్కడాన్ని ద్విధ్రువత అంటారు. ద్విధ్రువతనే డైపోల్గా అని కూడా అంటారు. ద్విధ్రువత అంటే ఏమిటి అని అడగొచ్చు, డైపోల్ అంటే ఏమిటి అని అడగొచ్చు. లేకపోతే హిందూ మహాసముద్రం ఉపరితల పశ్చిమ తూర్పు భాగాల్లో భిన్న రకాలుగా వాతావరణం వేడెక్కడాన్ని ఏమంటారు అని అడుగుతాడు. ద్విధ్రువత అంటారు. మన దేశంలో 70% వర్షాలు ఏ ఋతుపవనాల వలన కురుస్తున్నాయి అని అడుగుతాడు. 70% వర్షాలు నైరుతి ఋతుపవనాల కారణంగా కురుస్తున్నాయి. ఎస్టీ ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంల నియామకం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్ ఎవరు అని అడుగుతాడు. ఆంతర్ సింగ్ ఆర్య, ఆంతర్ సింగ్ ఆర్య. అదేవిధంగా జాతీయ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరు అని అంటే కిషోర్ మక్వానా, కిషోర్ మక్వానా. అదేవిధంగా జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ ఎవరు అని అడుగుతాడు. హన్సరాజ్ గంగారాం అహిర్, హన్సరాజ్ గంగారాం అహిర్.
ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే భారత ఫుట్బాల్ కోచ్ స్టిమాక్పై వేటు వేయటం జరిగింది. ఇటీవల కాలంలో భారత ఏ ఫుట్బాల్ కోచ్ని వేటు వేయటం జరిగింది అని అడుగుతాడు, తొలగించడం జరిగింది అని అడుగుతాడు. లేకపోతే ఇటీవల భారత ఫుట్బాల్ కోచ్ని తొలగించిన భారత ఫుట్బాల్ కోచ్ పేరేమిటి అని కూడా అడుగుతాడు, స్టిమాక్. ప్రజెంట్ క్రికెట్లో T20 పురుషుల వరల్డ్ కప్ జరుగుతుంది. అందులో ఒక ప్రపంచ రికార్డు నమోదు కావడం జరిగింది. అది ఏమిటంటే ఒక T20 మ్యాచ్లో ఒక బౌలర్కి 4 ఓవర్లు మాత్రమే బౌలింగ్ వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ 4 ఓవర్లని కూడా ఏ ఒక్క పరుగు ఇవ్వకుండా 4 ఓవర్లను మేడన్గా వేసి 3 వికెట్లు తీయటం జరిగింది. ఎవరు అని అంటే ఫెర్గూసన్, న్యూజిలాండ్ క్రీడాకారుడు బౌలర్ అయినటువంటి ఫెర్గూసన్ 4 ఓవర్లు వేసి 4 ఓవర్లలోని ఎటువంటి రన్ ఇవ్వకుండా 4 ఓవర్లను మేడెన్స్ చేసి 3 వికెట్లు తీసి ప్రపంచ రికార్డుని క్రియేట్ చేయడం జరిగింది. ఏ ఏ దేశం మీద ఈ రికార్డు ప్రపంచ రికార్డు నెలకొల్పాడు అని అడుగుతాడు. పపువా న్యూగినియా దేశం మీద ఈ ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. ఇంపార్టెంట్. యూరో కప్లో ఇంగ్లాండ్ బోని అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. యూరో కప్ ఏ క్రీడలో నిర్వహిస్తారు అని అడుగుతాడు. ఫుట్బాల్ క్రీడలో నిర్వహించేటటువంటి కప్ ఇది యూరో కప్. ఇది ఓన్లీ ఐరోపా ఖండంలో మాత్రమే ఫుట్బాల్ టీమ్స్ మధ్యన నిర్వహించేటటువంటి కప్పు. ఏ దేశం 2024 యూరో కప్పు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది అని అడుగుతాడు. జర్మనీ. ప్రజెంట్ పురుషుల T20 world cup జరుగుతుంది. జూన్ 2 నుంచి జూన్ 29 వరకే ఈ పురుషుల T20 world cup జరుగుతుంది. ఇందులో ఎన్ని టీమ్స్ పాల్గొంటున్నాయి అంటే 20 టీమ్స్ పాల్గొంటున్నాయి. రెండు దేశాలు 2024 T20 ప్రపంచ కప్కి ఆతిథ్యం ఇస్తున్నాయి. రెండు దేశాలు ఏమిటంటే USA, America మరియు వెస్టిండీస్.